కాఫీ తీసుకోండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి బట్టలు అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో ఇయ్యో అదేం ఆ బట్టలు వేసుకునే బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దుటి నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదో రే సొంటాయ్ లారా ఏంటి రారా రే పాప వాణ్ణి కూడా పోంచేమందావా అలాగే అన్నయ్య ఏంటి ఏంట్రా ఈ బచ్చ కనపడటం మానేసో ఇద్దరా అక్కడ నుంచి నన్ను పిలిచింది అసలు నేను అర్జెంట్ పని తెలుస్తుంటే నీకు అంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా నాకేం పని పాట లేదనుకుంటున్నారా ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబీ కావాలి గత ప్రమీల సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ సినిమా చూసి చెప్తా అన్నయ్య వదిలే వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటారే అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమర్సులను ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్న అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు అంతే వదిన మీ పిల్ల అందరికి పండిరు చెల్లింది నేనే వదరా వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ వేసుకో మా వదిన బంగారు వదిర ఇంకో ముక్క అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు ఎక్కువమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే పొదినా అమ్మతో సమానం అన్నమాట అమ్మం చే శరైన సిగ్గుపడతారా పడతారా మీ హోటల్లో టిఫిన్ అంటే బ్రహ్మాండంగానే ఉంది గుడ్ చాల థాంక్స్ అండి అంతా మేల ఉంటది అయ్యో ఎలా ఉన్నరా బాగున్నావా అలాగే మిగతా చెల్లరే మిగతా చెల్లరైంది మిగతా చెల్లరేందంటారేంటండే వంద ఇచ్చారు కదా మిగతా చెల్లరేండి ఏంది జోకులు ఎత్తనావా ఈతో జోకులు వేయవలసిన అవసరం నాకేంటయ్యా నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా మర్యాదగా నేను ఇచ్చిన వందలో నీ ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చెల్లరీ అరే అసలు వంద రూపాయలు కూడా చెల్లరి పడ్డావేంటి నీకు ఏమైనా మతిపోయిందా మతిపోయింది నా అక్క నీకు ఏమైనా విన్నారా విన్నారా ఏమండే నా బిల్లు ముప్పై రెండున్నర అయింది నేను వంద ఇచ్చాను బిల్లు ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చెల్లరి అంటే అసలు నేను వంద ఇవ్వాలి ఎందుకై అబద్ధాలు అడతా ఇచ్చే ఇచ్చే ముద్దేనంటే ఒక బసరైపోద్ది వచ్చారంటే పెద్ద పెద్దరాడి తీర్పు చెప్పడానికి ముందు నువ్వు బిల్లు కట్టు నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే మరి ఇంకే నైన్ హోల్స్ మూసుకొని లోపలికి తోపిదిను ఎల్లు ఏంటి మామ గొడవ చూడరా మధు డబ్బులు ఇవ్వకుండా వంద రూపాయలు ఇచ్చి అన్నపద్ధం ఆడుతున్నాడు ఎవరేదంటే కావాలంటే గల్లా పెట్టి తీర్చుడు వంద రోడ్డు కనపడితే చాలు చాలే ఊరుకోబోయా ఎర్ర చీర కట్టుకుందా మా పిల్ల అన్నట్టు గల్లా పెట్టలో ఉన్న ప్రతి వంద రూపాయలు నీది అయిపోతాయింది ఇంతకీ ఏం సార్ మీరు అనేది అన్నారా ఏముందండి నా బిల్లు పోను మిగతా చెల్లలు ఇస్తే నేను వెళ్ళిపోతాను మీరు ఆల్రెడీ వంద ఇచ్చారు కదా అవును అదేంటి ఇంకో ముప్పై రెండున్నర ఇస్తే సరిపోతుంది ఇదేంటో తిరగాసగా మాట్లాడతారా నా బిల్లు ముప్పై రెండున్నర కదా మీ బిల్లేది ఏది ఇదిగో

వచ్చేంతసేపు అయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేరాకోవంగా ఉందా నీ కట్టిగా సర్వర్లాగన పడుతున్నా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగడాయా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చోటా క్లీనింగ్ అవుట్ చేస్తాడు ఏంటో తెలియదు ఏంటో రాను ఏంట ఇదే ఇది నే దో చెప్తా ప్లేన్ దో తీసుకొచ్చా అంతే కదా ఒక్క నిమిషం ఇదేంటి ఉల్లి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ ఏంటి అది

అలాంటివే ఉండవు ఇక్కడ ఏమడిగారు గారు వాడ ఒక్క నిమిషం వస్తా ఇంకెలా కావాలి వద్దు ఇవాడ మన హోటల్లో వడ నిన్న మరి ఆ వడ పెట్టాను అదే ఇది మరి ఎలక అది వాసం చూడగానే చచ్చిపోయింది ఓహో చూసారా గురువు గారు నీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పాడుతున్నామా థాంక్స్ మా జీతాల నెలకు ఎప్పుడు మీ అమ్మని కప్రారంని పంపించావా మీ అమ్మాయిని కప్రారంని పంపించావా ఓం నమస్యవాయ జంగమదేవరలం ధర్మప్రభువుల దానం ఏమన్నావు దానం ఇడ్లీ కట్టి తమ లాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా స్వామివారికి పెసరకు ఉప్మా అల్లం చెట్లు చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త ఆ ఇడ్లీ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే నువ్వేమో నా మనసు సంతోష పెద్ద కోసం దాన కన్నుడు ధర్మ ప్రభు చక్రవర్తి బొంగు అన్నావు నేనేమో నీ మనసు సంతోష కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా బాడ బొంగు పోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు ఒరే రేపు నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడించుకొని కొట్టమంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత

దీంతో రీకు నాకు తెల్లరు ఎలాగర్తో వచ్చాడు చక్కలు వేసుకొని

ఎట్టే ఉట్టిన దెబ్బలు ఎదురు యాక్సిడెంట్ అది ఏం కాదండి మరి ఓరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషుల రక్షల చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరు అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు కొడగడా మట్టే ఇదా నిన్ను కొటడా కాదురా నిలుమునా నరికే యలి యాలి యాబ్బా సేప్టిక్